ఒక మంచి కార్యక్రమం. దేవాలయానికి వెళ్తే ఎంత పుణ్యం వస్తుందో దానికి 100 రెట్లు పుణ్యం వచ్చే కార్యక్రమం ఈ టిడ్కో ఇళ్ల పంపిణీ కార్యక్రమం అని చెప్పి నేను మనసారా భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఎంతో కళ, సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి యొక్క కళ. ఆ కళని సాకారం చేసుకోవడం కోసం ఎంత శ్రమిస్తారో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుతారో, ఎన్ని బాధలు అనుభవిస్తారో అవన్నీ నేను కళ్ళారా చూశాను. మరి అటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం, ఈ కార్యక్రమానికి గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు అధ్యక్షత వహించడం, అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి గౌరవ మన మాజీ పార్లమెంట్ సభ్యులు, ఆర్టీసీ చైర్మన్, ఆ రోజున ఈ టిడ్కో ఇల్లు నిర్మాణంలో ఆయన పాత్ర కూడా ఉంది. వారికి కూడా ఒకసారి గట్టిగా మనం అందరం కూడా అభినందన తెలియజేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా. అలాగే మరి జనసేన పార్టీ తరఫున మరి ఈరోజు అన్ని విధాలా కూడా సహకరిస్తూ ముందుకు వస్తున్న మరి బండి రామకృష్ణ గారికి, వారిని కూడా ఒకసారి గట్టిగా మనందరం కూడా అభినందించుకుందాం. అలాగే ఈ కార్యక్రమం మొత్తాన్ని కూడా చేసినప్పుడు దాన్ని సహకరిస్తూ మరి ఇల్లు నిర్మాణంలో మరి ఎప్పుడు పిలిచినా వచ్చి మాకు దాని మీద డీటెయిల్స్ ఇస్తూ ముందుకు నడిపించిన ఒకసారి చిన్నోడు గారికి కూడా ఒకసారి గట్టిగా అభినందన తెలియజేసుకుంటూ వాళ్ళ అసోసియేషన్ తరఫున ఒక చిన్న షాల్ కప్పుతున్నారు. షాల్ కప్పు కోరుతాను. ఒకళ్ళు రెండు చాలు.
మీ ద్వారా మీ చేతుల మీద. నువ్వు డైరెక్ట్.
మన ఉమ్మడి జిల్లాల టిడ్కో అధికారి చిన్నోడి గారికి, పీడీ గారికి మన రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర గారి మీద సన్మానం. ఇక్కడ మన గోసంగాల్లో ఆయన ఆధ్వర్యంలో 18 బ్లాక్లు ఈ కార్యక్రమాన్ని ఆయన ఆధ్వర్యంలో జరిగిన అధికారి.
Thank you sir, thank you very much.
మనం గట్టిగా చప్పట్లు కూడా అభినందన తెలిపాలి. Thank you మంత్రి గారు.